Siddipet జిల్లా తొగుట మండలం వరదరాజుపల్లి గ్రామానికి చెందిన గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు వంగాల తిరుపతి రెడ్డి కుటుంబాన్ని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరామర్శించారు. ఆయన మరణం పట్ల ప్రగాఢ సంతాపం ప్రకటించారు. మొదటి నుండి పార్టీ అంటే ఎంతో అభిమానంతో పనిచేసేవారని గుర్తు చేశారు. వారి కుటుంబ సభ్యులకు పార్టీ అండగా ఉంటుందని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని భరోసా ఇచ్చారు. అలాగే గ్రామానికి చెందిన రాజవ్వ, లాస్, రవిలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం గోవర్ధనగిరికి చెందిన బీఆర్ఎస్ నాయకులు లింగంకు గుండె ఆపరేషన్ కాగా ఆయనను ఎమ్మెల్యే పరామర్శించారు. ఎమ్మెల్యే వెంట సొసైటీ చైర్మన్ కె హరికృష్ణారెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు బాసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, వేల్పుల స్వామి, పబ్బతి శ్రీనివాసరెడ్డి, నాయకులు చిలివేరి మల్లారెడ్డి, ఛత్రి శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, భైరయ్య పాల్గొన్నారు.